ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొదటి తొమ్మిది నెలల్లో రామ్‌దేవ్ బాబాకు చెందిన పతంజలి ఫుడ్స్ ఆదాయాల పరంగా రికార్డు సృష్టించింది. తొలిసారిగా తొమ్మిది నెలల ఆదాయం ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలను అధిగమించింది. ఇది ఇంతకుముందు ఎన్నడూ చూడని రికార్డు. మూడవ త్రైమాసికంలో కంపెనీ ఆదాయం పదివేల ఐదు వందల కోట్లకు చేరుకుంది. కంపెనీ గణాంకాల ప్రకారం ప్రపంచ వస్తువుల ధరల్లో హెచ్చుతగ్గులు, రూపాయి విలువ గణనీయంగా తగ్గడం, ప్రపంచ ఆర్థిక సవాళ్లు ఉన్నప్పటికీ కంపెనీ అద్భుతమైన ఆదాయ పనితీరును సాధించింది. ఈబీఐటీడీఏ ఐదు వందల కోట్ల రూపాయల కంటే తక్కువగా ఉంది. త్రైమాసిక ఫలితాల్లో అంచనా వేసిన గణాంకాలను కూడా పతంజలి ఫుడ్స్ ప్రకటించింది. కార్యకలాపాల ద్వారా వచ్చిన ఆదాయం పదివేల నాలుగు వందల ఎనభై మూడు పాయింట్ ఏడు ఒక్క కోట్ల రూపాయలుగా ఉంది. ఇది గత సంవత్సరం కంటే పదహారు పాయింట్ ఐదు మూడు శాతం ఎక్కువ. గత త్రైమాసికం కంటే ఏడు పాయింట్ రెండు మూడు శాతం పెరుగుదల కనిపించింది. ఇక తొమ్మిది నెలల కాలానికి ఆదాయం ఇరవై తొమ్మిది వేల పదమూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయలకు చేరుకుంది. ఇది గత సంవత్సరం కంటే పదహారు పాయింట్ ఐదు ఐదు శాతం ఎక్కువ. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికానికి మొత్తం ఈబీఐటీడీఏ నాలుగు పాయింట్ ఆరు తొమ్మిది శాతం మార్జిన్తో నాలుగు వందల తొంభై రెండు పాయింట్ సున్నా ఆరు కోట్లుగా ఉంది. ఈ త్రైమాసికంలో పన్ను తర్వాత లాభం ఐదు వందల తొంభై మూడు పాయింట్ ఏడు ఆరు కోట్లుగా ఉంది. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మూడో త్రైమాసికంలో మూడు వేల రెండు వందల నలభై ఎనిమిది పాయింట్ మూడు ఐదు కోట్ల రూపాయల ఏకీకృత అమ్మకాలను నమోదు చేసింది. ఇది మునుపటి సంవత్సరంతో పోలిస్తే ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది మూడు శాతం పెరుగుదల. ఎఫ్ఎంసీజీ విభాగం మొత్తం ఆదాయానికి ముప్పై పాయింట్ ఆరు ఎనిమిది శాతం, ఈబీఐటీడీఏకి అరవై ఆరు పాయింట్ మూడు మూడు శాతానికి చేరుకుంది.